ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
కేసీఆర్ వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చిందని అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. కేసీఆర్ దీక్ష చేయకపోతే తెలంగాణ వచ్చేది కాదని, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కేవలం టీఆర్ఎస్ కేసీఆర్ వల్లనే సాధ్యమైందని ఆయన గుర్తు చేశారు. శుక్రవారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని R&B guest హౌస్లోని అమరవీరుల స్తూపం వద్ద ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం అసువులు బాసిన అమరవీరులను స్మరించుకుంటూ మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అండ్ మాజీ మంత్రి లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ క్యామ మల్లేష్ తదితరులు పూలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో దీక్ష దివాస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం నీళ్లు, నిధులు, నియామకాల కోసం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎంతో కృషి చేశారని వారన్నారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత రైతులకు, ప్రజలకు ఎంతో ఇబ్బందులు కలుగజేస్తున్నాయని ఆయన అన్నారు.
కదా, సబ్జెక్ట్ ఉంటుంది కదా, అది చాలా అవసరం. అది ఎవరు ఏమన్నా ఎవరు ఏమనుకోకపోయినా దాన్ని మనం చేసుకోవాలి. యాక్చువల్గా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనం ఎవ్రీ ఇయర్ దీక్షా దివస్ ఉంటుంది కనుక ఎవరైనా ఫోటోస్ గీటోస్ ఉంటే కొంచెం నీట్గా తయారు చేసినట్లయితే ఆ ఫోటో ప్రదర్శన కూడా మనం చేసుకున్నట్లయితే మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. సరే, ఏది ఏమైనా చాలా విషయాలు చెప్పింది కనుక రెండు మూడు అంశాలు మాత్రం మీ దృష్టి తీసుకొస్తాను. కేసీఆర్ గారు బయటకు వచ్చినప్పుడు కూడా ఈయన నుంచి ఏమవుతుందా, ఇంత బక్క పరిస్థితి అయినా ఇట్లా ఊతే పడిపోతాడు, ఈయనకేమవుతుందా అని నవ్వుకున్నారు అందరు. కానీ ఆ బక్కపల్స ఆయన్నే తెలంగాణ రాష్ట్రానికి నాయకత్వం వహించిండు, మాలాంటి వాళ్ళందరినీ జమ కట్టిండు, తెలంగాణ తెచ్చిండు. ఇలా అన్ని రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు ఉంటారు, కానీ మన రాష్ట్రానికి ఎవరుంటారు? తెలంగాణ రాష్ట్రం తెచ్చిన ఆయన ముఖ్యమంత్రి ఉంటాడు. అన్ని పార్టీలకు అధ్యక్షులు ఉంటారు, కానీ మనకు తెలంగాణ గురించి పార్టీ పెట్టిన ఆయన్ని అధ్యక్షంగా ఉంటాడు. వాళ్ళ పార్టీలు వేరు, మన పార్టీలు వేరు, మన పార్టీ చరిత్ర వేరు, ఆ పార్టీ చరిత్ర వేరు. ఇలా మనమందరం ఇలా తెలంగాణ మన ఓటమి పాలు కాగానే అందరూ చాలామంది అంటే కేవలం రాజకీయ అవసరాల గురించి వచ్చిన వాళ్ళు, కాన్సెప్ట్ లేని వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ రాజకీయం, వాళ్ళ భవిష్యత్తు ఏంటంటే వాళ్ళ పనులు, రాష్ట్రము, రాష్ట్ర అభివృద్ధి, దేశము, దేశ అభివృద్ధి, ఊరు ఊరు అభివృద్ధి కాదనమాట. వాళ్ళ స్వార్థం గురించి ఎక్కడైనా పోతారు. వచ్చిండ్రు పోయింది. మనం 10 ఏళ్ళు కొత్తగా ఏర్పడిన రాష్ట్రం కనుక మనకు అర్థం కాలేదు. కొత్తగా ఏర్పడిన రాష్ట్రం 10 సంవత్సరాల్లో వచ్చిన వాళ్ళందరూ తీసుకున్నాం మనం. సరే, ఈయన మంచోడేనేమో సరే రాని, ఇంకా ఈయన మంచోడేమో రాని, ఊరికే పంచాయతీ ఎందుకు విమర్శించడం ఎవరు ఉండరు కదా, మన పనులు చేసుకుంటూ పోవచ్చు ఉట్టిగా.
కాళ్ళ కింద కాళ్ళు కట్టె పెట్టేటోళ్ళు ఉండరు కదా అనుకుని అందరం కూడా రాష్ట్రం నుంచి జిల్లా వరకు చేసుకుంటూ వచ్చినాం. మనకి ఎప్పుడు అర్థమైందంటే దండమని అధికారం కోల్పోవడం, ప్రజలు నమ్మడం, వాళ్ళు నమ్ముకోవడం, ప్రజల అమాయకత్వం తెలంగాణలో. వాళ్ళు నమ్మడం వల్ల ఏమైందంటే రైతును పోయి 15,000 ఇస్తాను వరకే రైతు నమ్మిండు. మనం 2,000 ఇచ్చిన 200 2,000 చేస్తే 4,000 చేస్తానని ఆమె నమ్మింది. ప్రతి మహిళకు 2,500 అంటే వీళ్ళు నమ్మిండ్రు. అట్లా అందరూ ఇంకా పిల్లల ఉద్యోగాలు మేము ఇస్తామంటే ఎవరు నా కొడుకు ఉద్యోగం వస్తుంది అని వాళ్ళు నమ్మిండ్రు. ఎవరిని ఎట్లా నమ్మేయాలనో ఆ రకంగా నమ్మించారు. అసలు ప్రపంచంలో కూడా ఎక్కడ ఉండదు. అక్కడ ప్రపంచంలో కూడా మనం వినలేకపోయింటాం. ఎవడైనా ఏ డిసెంబర్లో పెళ్లి చేసుకుంటున్నావా, పెళ్లి కూడా చేసుకుని ఇట్లా చేసుకోకు, డిసెంబర్ 3 తర్వాత చేసుకో, ఎందుకంటే నేను తులం బంగారం వస్తుంది. ఇక వాడే కదా వైపు తులం బంగారం అంటే 2 ఉంగరాలు చేసుకోవచ్చు, లేకపోతే ఇక ఊర్లలో తులమో 2 తులాలు బంగారం పెడతాం, నా బిడ్డకు బంగారం వచ్చే 1,00,000 రూపాయలు వచ్చాయి అయిపోయి అనుకున్నాడు. అట్లా ఇవన్నీ మన కళ్ళ ముందర సినిమాలాగా చూపించే వరకే పెన్షన్ తీసుకోకండి, మీరు ఆపుకోండి, నీకు నెల వచ్చిన నెల 4,000 అన్నదానికే మన అవ్వ కూడా 2,000కి ఏం సరిపోతే 4,000 వచ్చిందనుకో మంచి సాయంత్రం పూట థమ్స్అప్ బాటిల్ కూడా తాగొచ్చు రోజు. ఇప్పుడు వారానికి ఒకసారి తాగుతున్నాం, మరి రోజు తాగొచ్చు, ఏమో 4,000 ఎక్కువ వచ్చాయి అనుకున్నాను. అట్లా అట్లా అబద్ధాలతో మోసపోయినాం అని ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకున్నారు. కనుక మనం ప్రజల నాడు అర్థమైంది. ఓడిపోయిన నెల 2 నెలల తర్వాత ఏమైందంటే ఒక్కొక్కడు ఒక్కొక్కడు రకరకాలుగా మాట్లాడాడు. ఇంక అయిపోయి కేసీఆర్ పని అయిపోయింది, కేసీఆర్ లేడిగా, టీఆర్ఎస్ ఎక్కడిది, టీఆర్ఎస్ నాయకుడు ఎవడు, ఎంత ఆవేదనగా మాట్లాడిందంటే నికార్సైన తెలంగాణలో ఏడ్చిండ్రు. మరి ఏందన్నా నిజమా, ఇట్లయితుందా ఇట్లయితుందా అని చెప్పి బాధపడ్డారు. ఇక 2 నెలల నుంచి 3 నెలల నుంచి స్టార్ట్ అవుతుంటే ఇట్లా గ్రాఫ్ జరుగుతుంది కదా, అప్పుడు పోయినోడేమో చేతులు తీసుకుంటాడు, అనవసరంగా పోతుంది కదా ఆయన ఎంత తప్పు పని చేస్తుంది, ఇక మనల్ని విసిగేస్తారు రూపాయి అయిపోయాయి. తెలంగాణ వచ్చిన తర్వాత మా ఎక్కడ వాళ్ళు బయట తిరుగుతుంటే మాకు ముఖం కూడా ఉండదు రా పోయి ఎట్లా చేస్తారు అంటే పోయినోడు చేతులు తీసుకోవట్టే, వెనక్కి వస్తే వీళ్ళు కొట్టేటట్టున్నారు, మళ్ళా రానియరు, పోయే పరిస్థితి లేదు. ఇక వాని పరిస్థితి వానికి అలాగుంది. ఇలా ఎవరినన్నా అడగండి, ఎవరుంటారు వచ్చే ఎలక్షన్ ఎవరు గెలుస్తాను నేను? ఎవరైనా పోయి ఏ ఊరికైనా పోయి 10 మంది తీసుకురామని చెప్పి వాళ్ళని 10 మంది తీసుకొచ్చి ఈ ప్రభుత్వ పరిపాలన ఎట్లుంది, బ్రహ్మాండంగా ఉందా, అసలు ఏం జరిగింది, ఏమైంది అడగండి. రైతుల దగ్గర పోమనండి. మీరు గుర్తుపెట్టుకోండి, మేము చాలా విషయాల్లో చెప్పినాం. ప్రజలలో సరే నమ్మి వేసింది అంత మాత్రమే కాదు, ఇమ్మీడియట్గా రియలైజ్ అయింది. ఈ దేశంలో ఎక్కడ కూడా ఇంత తొందరగా రియలైజ్ అయింది ఇక్కడ ఈ ప్రభుత్వం మీదనే.
ఇంత తొందరగా తిట్టింది కూడా, ఇన్ని తిట్లు తిట్టింది కూడా ఈ దేశంలో ఎవరు తిట్టలే. నువ్వు ఫోన్ ఆన్ చేస్తే మనకి అబ్బబ్బబ్బ పిల్లలు చూస్తే భయాల్సి వస్తుంది. ఆ తిట్లు పిల్లలు నేర్చుకుంటే భయపడాల్సి వస్తుంది. ఆ పరిస్థితి వచ్చింది అనమాట. ఇవి టీవీలు చూసే పరిస్థితి లేదు, వాట్సాప్ చూసే పరిస్థితి లేదు, మొత్తం ఆ రకమైన పరిస్థితి. ఇండియాలో ఎవరు కూడా కాలే అట్లా, ఇక్కడనే అయింది. అక్కడ మరి ఏ ఊర్లో పోయి ఒక రైతుని అడగండి.